బంగారం మీద కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, బిజినెస్లో కానీ, ఇంకేదైనా దాంట్లో కానీ పెట్టుబడి పెడితే లాభాలు వస్తాయో లేదో అన్న సందేహం, పైగా రిస్క్ ఎక్కువ. అయితే రిస్క్ అనేది లేకుండా పెట్టుబడి పెడితే ఎక్కువ లాభాలు తెచ్చే వస్తువు ఏదైనా ఉందంటే అది భూమి మాత్రమే.
మీరు పెట్టే పెట్టుబడి మీకు భరోసా ఇవ్వాలి అనుకుంటున్నారా? ఇప్పుడే tmr గ్రూప్లో ఇన్వెస్ట్ చేయండి, భరోసాగా ఉండండి. ఇది ఇరవై మూడు సంవత్సరాల ఎక్సలెంట్ కంపెనీ అండి. ఎలాంటి సింగిల్ డిస్ప్యూట్ కూడా లేదు. గేటెడ్ కమ్యూనిటీలో ఉంది. ఎంట్రన్స్ ఆర్చ్ చూడండి, ఎంత సుందరంగా ఎంట్రన్స్ ఆర్చ్ ఉందో. గేటెడ్ కమ్యూనిటీ అండి. చేగుంట టౌన్కి అతి సమీపంలో ఉందండి ఇది. ఎగ్జిస్టింగ్ రెసిడెన్షియల్ ఏరియా అండి ఇది. మొత్తం రెసిడెన్షియల్ ఏరియాకి అతి సమీపంలో ఉంది. మనకి ఎంట్రన్స్ ఆర్చ్ నుండి forty feet main road, forty thirty three feet roads ఉన్నాయండి. మనకి పార్క్ ఉందండి. పార్క్లో వచ్చేసి rest rooms, children play area కూడా ఉంది. Water tank, street light, park, boundary wall అన్నీ ఉన్నాయండి. అవెన్యూ ప్లాంటేషన్ ఉంది. వాటర్ ట్యాంక్ నుంచి ప్రతి ఇంటికి వాటర్ పైప్ లైన్ కనెక్షన్ ఉంది. అండర్ డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఉందండి. మన వెంచర్లో వచ్చేసి డూప్లెక్స్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం కూడా జరిగింది. మన వెంచర్ చుట్టూ బౌండరీ వాల్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. రెండు హైవేల మధ్యలో ఉందండి. హైదరాబాద్ నాగ్పూర్ హైవే అండ్ గజ్వెల్ చేగుంట రోడ్ల మధ్యలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ అండి. రెండు హైవేల కనెక్టివిటీ ఉన్నటువంటి ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ అండి. మీరు పెట్టే పెట్టుబడి అతి త్వరలో డబుల్ కావడానికి ఆస్కారం ఉందండి. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్కి కాల్.